కాకినాడ రూరల్ నియోజకవర్గ మైనార్టీ సెల్ అధ్యక్షులు కరీం బాషా ఆధ్వర్యంలో పవిత్ర మక్కా మదీనా ఉమ్రా యాత్రకు వెళ్చున్న కేజీఎస్ హెచరీస్ అధినేత నాజ్వలీని దుస్సాలువాలతో, పూలమాలలతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రివర్యులు, ఉభయ గోదావరి జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్ కురసాల కన్నబాబు వల్లి కుటుంబం ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఉమ్రా యాత్ర పూర్తి చేసుకోవాలని ఆకాంక్షిస్తూ వల్లీకి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేశారు. తదుపరి ఉభయ గోదావరి జిల్లాల minority cell regional coordinator Abdul Bashiruddin మరియు పెద్దలు మయూరి అలీషా, అన్సరీ బైగ్, ఎండి యూనస్, షకీర్ సెటర్జీ సభ్యులందరూ కలిసి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈరోజు కాకినాడ రూరల్ వాకలపూడి గ్రామం నుండి కేజీఎన్ హ్యాచరీ అధినేత అయినటువంటి కేజీఎన్ వల్లి గారు మరి పవిత్రమైన ఉమ్రా యాత్రకు వెళ్తున్న శుభ సందర్భంగా ఈరోజు ఆయనకి ఆయన సతీ సమేతంగా వెళ్ళడం జరుగుతుంది. ఆయనకి మా తరఫున, మా ముస్లిమ్స్ తరఫున, అందరి తరఫున కూడా శుభాకాంక్షలు తెలియజేయడానికి ఈరోజు రావడం జరిగింది. మరి వారు ఆయుర ఆరోగ్యాలతో మరి ఈ యాత్రను, ఉమ్రా యాత్రను పూర్తి చేసుకొని క్షేమంగా వెళ్ళి రావాలని మేమందరం కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మరి ఐదు జిల్లాల కోఆర్డినేటర్ అయినటువంటి మాజీ వక్ఫ్ బోర్డ్ డైరెక్టర్ అబ్దుల్ బషీరుద్దీన్ గారు, అలాగే ఇక్కడ కమిటీ మెంబర్లు, మసీదు కమిటీ మెంబర్ల నుండి గ్రామస్తులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. మరి యూసుఫ్ గారు, అలీషా గారు, అలాగే బేగ్ గారు, వీరందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.